బొబ్బిళ్ళు.
బొబ్బిలు పెడతా.
లక్ష్మి
మమ్మీ దాన్ని పెడతా, దానికి పెట్టాలి.
పెట్టు పాట పాడరా బొబ్బియ్యల్లో.
బొబ్బి అల్ల
పట్టను ఇక.
గిడికి వరకు
బొబ్బి అల్ల బొబ్బి అల్ల బొబ్బి అల్ల
ఉండని అన్నం
బొబ్బి అల్ల బొబ్బి అల్ల
నువ్వు పడతలేవు కానీ
ఇంతకుముందు వాళ్ళే.
బొబ్బి అల్ల బొబ్బి.
ఇటు నుంచి తీస్తా పట్టు.
Hello hello hello.
Takshvi మనం ఏం చేస్తున్నాం రా? ఆవు పేడ తెచ్చుకొని గొబ్బెమ్మలు చేసి మళ్ళీ గరిక పూస ఇది ఒకటి పెడతానం కదా, దానికి మళ్ళా పసుపు కుంకుమ వేయాలి. అన్నిటికీ అయ్యో ఇట్లా ఎందుకు ఖరాబ్ చేసినావు తక్ష్వి?
నువ్వేరా సాక్షి, నువ్వే
అది బొబ్బి అల్ల
నువ్వు చేసిన అప్ప. ఆగు, నువ్వు ముట్టకురా నాని, ఆగు.
బొబ్బి అల్ల బొబ్బి ఆగా
ఆగు, పసుపు కుంకుమ పెట్టద్దా? నువ్వే. మనం ఈ ఎల్ల పెడదాం రా తక్ష్వి, ముగ్గులో పెట్టాలి కదా.
బొబ్బి అల్ల బొబ్బి అల్ల.
కూడా వీకినాం, ఇది ముగ్గులో పెట్టాలి.
ముగ్గులు పెట్టాలి. అమ్మమ్మ ఇది కూడా ముగ్గులు పెట్టాలి.
సాలిగా రెండు మూడు చేసి ఆడబెట్టేదానికి ఇంకేం చేస్తావు?
ఓ బావా, అమ్మమ్మ బంగారం. ఓ బావా,
ఏ ముగ్గు మళ్ళీ పక్క ఇట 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 ముగ్గు దొక్కనియాక మళ్ళీ అలా నువ్వు కూడా దొక్కద్దు.
పెట్టంగా తీసేరా.
ముగ్గులు పెడతావు,
అయ్యో అద్దు ఇప్పుడు
ఇప్పుడు కాదు తక్ష్వి, నేను పెట్టాలి.
దేవుళ్ళ పెట్టాలి, ఆగు.
ముగ్గులు పెడతావు.
ప్లేట్ తెపో, గడబెట్టిన ప్లేట్ తెపో. ఇగో రేణిగాయలు, రేణిగాయలు ముగ్గులలో చిక్కుడుగాయలు కూడా పెట్టాలి కదా. ప్లేట్ తెపో, ప్లేట్ తే.
ప్లేట్ అవసరం లేకుండా
అయితే
మమ్మల్ని
మళ్ళీ వస్తాను ఈ సమిత్రుడు. అటు అటు
బొబ్బి
పెట్టంగా వస్తుందా?
మూడు పెట్టు, ఒక బంతి పువ్వు పెట్టు. అటు ఎందుకు ఇచ్చిన?
ఈ ముగ్గులు
ఒకటి ఒకటి
లక్ష్మి
అటో రెండు ఇటో రెండు పెట్టి. ఆ, అట్లా తీయద్దు.
మమ్మీ, ఇది ఒకటి, అదొకటి, ఇది అదొకటి బిడ్డ.
వత్తలేదు మంచిగా.
అబద్ధం చెప్పుతాను మమ్మీ, అబద్ధం, అబద్ధం. నువ్వు అడ్డం, అబద్ధం, అబద్ధం.
లక్ష అడ్డం వచ్చింది, నువ్వు వెళ్ళిపో. నేను కాదు పో. దా. ఏమైనా పెట్టరా ఇక.
ఆఫ్ చేయి కాదు.
ఆపు చేయనా? ఎట్లా ఆపు చేస్తాడు నాకు తెలియదు.